ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వన మహోత్సవ ప్రోగ్రాం కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి గారు రుద్రాక్ష మొక్కను నాటి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇందు మూలంగా రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా మన నిర్మల్ జిల్లా కుంటాల మండలంలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతవరకు, ఈరోజు మన కుంటాల మండలంలో ఎన్ని మొక్కలు నాటడం జరిగింది, ఇంతవరకు ఎన్ని నాటడం జరిగింది, దీనిపైన మన కుంటాల మండల్ ఎంపీడీఓ సార్ గారికి అడిగి తెలుసుకుందాం.
ఓకే, నమస్కారం అండి. ఈ వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా మా మండలానికి 2,30,000 టార్గెట్గా ఉంది. అందులో హోమ్ సీడ్కు సంబంధించిన ఈ 50,000 మొక్కలను పంపిణీ చేయవలసింది. అందులోకి వెళ్ళి మనకు 42,000 కంప్లీట్ చేయడం జరిగింది. ప్రతి ఇంటింటికి అన్ని రకాల పండ్ల మొక్కలు, పూల మొక్కలు అందజేయడం జరిగింది. ఇంకా 8,000 ఈ 2-3 రోజులలో డిస్ట్రిబ్యూషన్ అనేది కంప్లీట్ అవుతుంది. అలాగే హోమ్ సీడ్ కాకుండా అదర్ then అంటే ఎవెన్యూ ప్లాంటేషన్ కానీ, కమ్యూనిటీ ప్లాంటేషన్ కానీ, ఇన్స్టిట్యూషనల్ ప్లాంటేషన్ కానీ అవి 77,000 వరకు మనకు టార్గెట్ ఉంది. అందులో నుంచి 28,000 ఫిట్టింగ్ ప్లాంటింగ్ కంప్లీట్ అయింది. ఇంకో 18,000 చేయవలసి ఉన్నది. అయితే ఈ మాస్ ప్లాంటేషన్కు సైట్ ఐడెంటిఫికేషన్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ కుంటాలు ఉన్నటువంటి మోడల్ స్కూల్లో, కల్లూరులో ఉన్నటువంటి కేజీబీవీ హాస్టల్ నందు, అలాగే దౌనెల్లి గోదాంల కాడ కూడా అక్కడ ఓపెన్ ప్లేస్ ఉన్నది కాబట్టి అక్కడ మాస్ ప్లాంటేషన్ అనేది ఈ మొక్కలు నాటే కార్యక్రమం మేము నిర్వహించడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. ఈరోజు పూర్తయినాయి 6,800 మొక్కలు అన్ని గ్రామ పంచాయతీల్లో నాటించడం జరిగింది. Thank you sir.
Okay sir. T9 reporter, Kuntala mandal, Chavan Yuvraj. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వన మహోత్సవ ప్రోగ్రాం కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి గారు రుద్రాక్ష మొక్కను నాటి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇందు మూలంగా రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా మన నిర్మల్ జిల్లా కుంటాల మండలంలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతవరకు, ఈరోజు మన కుంటాల మండలంలో ఎన్ని మొక్కలు నాటడం జరిగింది, ఇంతవరకు ఎన్ని నాటడం జరిగింది, దీనిపైన మన కుంటాల మండల్ ఎంపీడీఓ సార్ గారికి అడిగి తెలుసుకుందాం.
ఓకే, నమస్కారం అండి. ఈ వనమహోత్సవం కార్యక్రమంలో భాగంగా మా మండలానికి 2,30,000 టార్గెట్గా ఉంది. అందులో హోమ్ స్ట్రీట్కు సంబంధించిన ఈ 50,000 మొక్కలను పంపిణీ చేయవలసింది. అందులోకి వెళ్ళి మనకు 42,000 కంప్లీట్ చేయడం జరిగింది. ప్రతి ఇంటింటికి అన్ని రకాల పండ్ల మొక్కలు, పూల మొక్కలు అందజేయడం జరిగింది. ఇంకా 8,000 ఈ 2-3 రోజులలో డిస్ట్రిబ్యూషన్ అనేది కంప్లీట్ అవుతుంది. అలాగే హోమ్ స్ట్రీట్ కాకుండా అదర్ then అంటే ఎవెన్యూ ప్లాంటేషన్ కానీ, కమ్యూనిటీ ప్లాంటేషన్ కానీ, ఇన్స్టిట్యూషనల్ ప్లాంటేషన్ కానీ అవి 77,000 వరకు మనకు టార్గెట్ ఉంది. అందులో నుంచి 28,000 పిట్టింగ్ ప్లాంటింగ్ కంప్లీట్ అయింది. ఇంకో 18,000 చేయవలసి ఉన్నది. అయితే ఈ మాస్ ప్లాంటేషన్కు సైట్ ఐడెంటిఫికేషన్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ కుంటాలు ఉన్నటువంటి మోడల్ స్కూల్లో, కల్లూరులో ఉన్నటువంటి కేజీబీవీ హాస్టల్ నందు, అలాగే దౌనెల్లి గోదాంల కాడ కూడా అక్కడ ఓపెన్ ప్లేస్ ఉన్నది కాబట్టి అక్కడ మాస్ ప్లాంటేషన్ అనేది ఈ మొక్కలు నాటే కార్యక్రమం మేము నిర్వహించడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. ఈరోజు పూర్తయినాయి 6,800 మొక్కలు అన్ని గ్రామ పంచాయతీల్లో నాటించడం జరిగింది. Thank you sir.
Okay sir. T9 reporter, Kuntala mandal, Chavan Yuvraj.